నమో విశ్వకర్మనే, నమో వీరబ్రహ్మనే. నా పేరు విశ్వనాథ్ ఆచారి, మైదుకూరు కాన్స్టిట్యున్సీ, కడప జిల్లా, భారతీయ జనతా పార్టీ. ఈరోజు ఈ యొక్క ఆనంద బాష్పాలతో అండ్ శుభ పరిణామంలో ఈ వీడియో చేయడానికి ఒక ముఖ్య ఉద్దేశం, అయోధ్య బాలరాముని ఆలయం మీద పవిత్రమైనటువంటి కాషాయ జెండాను ఈరోజు ఎగరవేసినటువంటి హిందువులందరి ఆరాధ్య దైవం శ్రీ నరేంద్ర మోడీ గారికి ప్రత్యేక పాదాభివందనాలు నేను తెలియజేసుకుంటున్నాను. ఈ క్షణాన నేను నా ఆనందాన్ని మీ అందరితో పంచుకోవాలని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నా. దాదాపుగా 500 సంవత్సరాల నుంచి ప్రతి ఒక్క హిందువు ఈ క్షణం కోసం వేచి చూస్తున్నాం. అయోధ్య బాలరాముని విగ్రహాన్ని కూడా అరుణ్ యోగిరాజ్ విశ్వకర్మ అన్న చేతుల మీదుగా ఒక రూపుదిద్దుకోవడం, ఆ విధంగా అయోధ్యలో ప్రతిష్ట కాబడటం విశ్వ బ్రాహ్మణులందరికీ ఒక ఆనందకరమైనటువంటి రోజు, ఒక అదృష్టంగా కూడా జాతి అంతా ఈరోజు నరేంద్ర మోడీ గారిని కీర్తిస్తుంది. అదేవిధంగా 500 సంవత్సరాల నుంచి రగులుతున్నటువంటి ఈ కాష్టను ఈరోజు నరేంద్ర మోడీ గారి యొక్క సంకల్పంతో ఇంత గొప్పగా మనందరము, మన హిందువులందరూ భావించే విధంగా మనం ఈరోజు ఈ పండుగ రోజుగా మనం జరుపుకుంటున్నామంటే, ప్రతి ఒక్క యుగానికి ఒక ఆది పురుషుడు జన్మిస్తాడు. అలాంటి ఆది పురుషుడే మన నరేంద్ర మోడీ గారని నేను బల్లగుద్ది గట్టిగా హిందూ సమాజానికి నేను తెలియజేస్తున్నా. ఈ దశాబ్దాల నిరీక్షణకు రామ మందిరం మీద ఈ కాషాయ ధర్మధ్వజం ప్రధాని మోడీ గారు ఆ కాషాయ జెండాను ఎగరవేస్తూ ఉంటే కళ్ళల్లో ఆనంద బాష్పాలు. అలాంటి హిందూ సింహానికి మనమంతా వెనుదన్నుగా నిలబడితేనే మన భావి భవిష్యత్తు తరాలు కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లుతాయి. అదేవిధంగా మన భవిష్యత్ తరానికి మనం ఒక భరోసా ఇవ్వగలగాలి అనేటువంటి ఒక సంకల్పం మనమంతా తీసుకొని ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారికి మనమంతా వెనుదన్నుగా నిలబడాలని రాబోయే మా భారతీయ జనతా పార్టీ తరపున మా యువ నాయకులందరూ ఇంకా మరింత ముందస్తుగా ప్రణాళికలు వేసుకొని ప్రణాళికంగా చర్చించుకొని పార్టీని ముందుకు తీసుకెళ్తూ అదేవిధంగా ధర్మాన్ని నిలబెడుతూ మంచి వైపు అడుగులు వేసే విధంగా మేమంతా కట్టుబడి ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క అడుగుజాడల్లో మేము నడుస్తామని ఈ వీడియో ద్వారా మీ అందరికీ నేను తెలియజేసుకుంటూ ఈ ఆనంద క్షణాలు మీతో పంచుకోవాలని వీడియో చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.